హాయ్ హలో అండి, అంత బాగున్నారా? హ్యాండ్స్కి పైపింగు ఎలా వేయాలో థ్రెడ్ పైపింగు చూడండి, చాలా ఈజీగా చూపిస్తున్నాను కొత్త వాళ్ళ కోసమేను. బార్ లైన్ కుట్టడం చేతైతే చాలండి. ఈ థ్రెడ్ పైపింగు హ్యాండ్స్ కానీ ఈపు కానీ వేసేటప్పుడు స్ట్రైట్ పీసెసే తీసుకోవాలి మనము. నేను నార్మల్ పాదంతో వేస్తున్నాను చూడండి. ఈ రెండు పాదాల మధ్య ఉన్న హోల్లోకే మనం ఈ థ్రెడ్ వెళ్ళిపోతుంది. సైడ్గా చక్కగా నీట్గా కుట్టు వేసుకోవచ్చు. కొత్త వాళ్ళకే సుమండి, పాత వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే కొంచెం లైన్లు నీట్గా వేయగలిగిన వాళ్ళు తప్పకుండా ఈ పైపింగు వేయగలుగుతారు. ఒకటికి రెండు సార్లు ప్రాక్టీస్ చేసుకోండి, ఈజీగా చేతనవుతుంది. కొత్త వాళ్ళకి ఏమొస్తుంది అనుకోకండి. అలా లైనింగ్ పెట్టి స్టిచ్ వేసేటప్పుడు చూడండి, నేను చూపిస్తున్నాను నేను మీకు. మనకి ఆ కుట్టు కానీ కనపడకపోతే, కుట్టు కనపడితే పర్వాలేదు, కుట్టు మీదే వేసుకోవచ్చు. అలా మీరు గోటితోటి అలా లైన్ గీరుకున్నారంటే నీట్గా మీకు అర్థమైపోతుంది. ఆ లైన్ మీదే కుట్టు వేసుకుంటే సరిపోతుంది. చక్కగా నార్మల్ పాదంతో మీరు ఇలా పైపింగు వేసుకోవచ్చు. నేను చెప్పే టిప్స్ అన్నీ కొత్త వాళ్ళ కోసమే సుమండి. ఇప్పుడు మనం పాదం వారా ఒక లైన్ వేసుకోవచ్చు. పాదం వార వద్దనుకుంటే మీరు పైపింగ్ స్టిచ్చింగ్లోనే ఇంకో స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. కానీ ఇలా వేస్తేనే జాకెట్లు వాషింగ్ మీద కూడాను వాషుల మీద బాగుంటుంది, ఉగ్గు రాకుండా. అలా వేస్తే వాష్లు చేసిన దాని మీదట ఉగ్గు వస్తూ ఉంటుంది. కొత్త వాళ్ళకే సుమండి. Thank you for watching.